అందరికీ నమస్కారం మిత్రులరా. దురదలు, అర్టికేరియా అంటారు. అర్టికేరియా అంటే స్కిన్ మీద దురదలు సడన్గా వస్తాయి. ఎందుకు వస్తాయో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలీదు, ఎక్కడ వస్తాయో తెలీదు, ఎవరికి వస్తాయో అంతకన్నా తెలియదు. అన్ని క్వశ్చన్ మార్కులు. అర్టికేరియా వచ్చేసింది, ఏదో నీకు బాడీ లోపల ఇమ్యూన్ సిస్టమ్ రియాక్ట్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటారు డాక్టర్లు కూడా. ఓకే, దానికి ఆనందపడాలా లేకపోతే ఏడవాలా అర్థం కాదు. ఎందుకంటే మనకు స్కిన్ మీద ర్యాషెస్ అలా వచ్చేసినందుకు మన ఇమ్యూన్ సిస్టమ్ చాలా యాక్టివ్గా ఉందని ప్రూవ్. అది రెసిస్టెన్స్ పవర్ రెడీగా ఉంది. అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని క్లియర్ చేయడానికి కూడా రెడీగా ఉందని అదొక ప్రూఫ్ అనమాట. హ్యాపీ. కానీ దురదలు పుడతాయే, గీక్కోలేక చావాలి ఇక్కడ. అవి ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎక్కడ వస్తాయో తెలియదు, అదే దానికి ఏడవాలి. కాబట్టి ఇది ప్లస్ మైనస్ రెండు ఉంటాయి దీంట్లో. దీన్ని వచ్చినప్పుడు దాన్ని కొంచెం మేనేజ్ చేయాలి. అంటే కొంతమందికి ఈ అలర్జిక్ టెండెన్సీ అనేది పొల్యూషన్ వల్ల వస్తూ ఉంటుంది. పొల్యూషన్ వల్ల వస్తే పొల్యూషన్కి దూరంగా ఉండాలి. అలాగే ఫుడ్ ఐటమ్స్, కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ అంటే milk and milk products, citrus fruits, non vegetarian eggs, bakery foods, cool drinks, fridge water, గోంగూర, వంకాయ, లోకల్గా దొరికేటువంటి టమాటాలు, ఇటువంటి కొన్ని అలర్జిక్ లిస్ట్ ఉంటుంది. ఈ లిస్టులో వేటి వల్ల రావచ్చు. అది స్టార్టింగ్ నుంచి నాకు లేదు, నాకు మధ్యలో వచ్చింది అని మీరు అనడానికి లేదు. ఎందుకంటే మన బాడీ లోపల నువ్వు పుట్టినప్పుడు మనం లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఒక ముప్పై ఏళ్ళ తర్వాత లైఫ్ స్టైల్ ఎలా ఉంది మారుతుంది కదా. ఈ రోజు నుండి రేపు ఉండదు లైఫ్ స్టైల్. అటువంటిప్పుడు ముప్పై ఏళ్ళది నలభై ఏళ్ళది మనం ఎలా చెప్పగలం? కాబట్టి బాడీ తీరు మారుతూనే ఉంటుంది. సడన్గా ఎవరికైనా ఎప్పుడైనా ఎలా అయినా రావచ్చు. అది వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేయాలంటే first of all allergic foods అనేది క్లియర్ చేసుకోవాలి. రెండోది, ఎక్కడ మీకు దురదలు వస్తే అక్కడ కొబ్బరి నూనె పూసేయండి. కెమికల్ బేస్డ్ వద్దండి, మేము చెప్తున్నాం. కెమికల్ సంబంధించినటువంటి ఏ మెడిసిన్ వాడద్దు, ఓకేనా? మిమ్మల్ని మీరే ప్రమాదంలో పెంచుకో పెట్టుకున్న వాళ్ళు అవుతారు. ఓకే, దానికి సింపుల్గా పనిచేసేది కొబ్బరి నూనె. దాన్ని పెట్టేస్తే ఇమ్మీడియట్గా మీకు ఆగిపోతుంది. ఓకే, ఏదైనా ఒక పార్ట్లో వచ్చిందనుకోండి, సపోజ్ చేతికి ఇక్కడే వచ్చిందనుకోండి, ఇక్కడ కొబ్బరి నూనె పెడతాం. పోనీ మెడ దగ్గర వస్తే అక్కడ పెడతాం, వేళ్ళకు వస్తే పెడతాం, కాళ్ళకు వస్తే మొత్తం బాడీ అంతా పూర్తి ఏం చేయాలి అప్పుడు? మొత్తం బాడీ అంతా పెట్టలేం కదా. ఏం చేయాలి దానికి? దానికి హెర్బల్ స్టీమ్ అంటాం మేము. అర్థమైందా? హెర్బల్ స్టీమ్ అంటే మనకు నిప్పు తీసుకోవాలి. ఓకే, నిప్పు తీసుకొని నిప్పులో మనకు కావాల్సిన హెర్బ్ వేయాలి. దీనికి పనిచేసేటువంటి హెర్బ్ మెడిసిన్ ఏంటో తెలుసా? వాము, సింపుల్ వాము. మన మెడికల్ షాప్లో మన వంటింట్లో ఉండేది వాము. నిప్పు అంటే బొగ్గుతో నిప్పులు చేసి, ఓకే, దానికి వాము వేసేసి ఒంటికి పెట్టాలి. అంటే మేమేం చెప్తామంటే ఒక స్టూల్ లాంటిలో కూర్చొని కింద ఈ బొగ్గులు బొగ్గులు వామేసి పెట్టి చుట్టూ ఒక కంబళి లాంటిది, బెడ్ షీట్ లాంటిది తిక్కగా ఉండేది చుట్టేసుకోండి. వచ్చేదంతా బాడీకే వస్తూ ఉంటుంది.
దురదలు తగ్గుతాయి మీకు, చాలా ఈజీగా తగ్గుతాయి. ఒంటికి టచ్ కాకుండా ఆ మెడిసిన్ అనేది ధూపం అంటాం దీన్ని, తగ్గిస్తుంది, ఈజీగా తగ్గిస్తుంది. సాంబ్రాణి సాంబ్రాణి ధూపం పెడతారు చిన్నప్పుడు, అంటే లేడీస్కి తల స్నానం చేసిన తర్వాత సాంబ్రాణి వేసేవాళ్ళు, గుర్తుందా? మనం మర్చిపోయి చాలా కాలం అయిపోయింది. అలా సాంబ్రాణి వేసే రోజుల్లో ఏ ప్రాబ్లము లేకపోతే నిప్పులో సాంబ్రాణి వేసేవాళ్ళు. వాళ్ళకి ఇటువంటి అలర్జీ ప్రాబ్లం ఉంది. కొంతమందికి ఏంటంటే సమ్మర్ పోగానే వింటర్ సీజను, రైనీ సీజన్, చల్లటి సీజన్ వచ్చినప్పుడు ఆ మెయిన్ పీరియడ్, ట్రాన్సిషన్ పీరియడ్ అంటాం, అప్పుడు బాడీకి దురదలు బాగా వస్తుంటాయి. అందుకని వాళ్ళకి ఏం చేసేవాళ్ళు అంటే ఆ నిప్పులో ఈ వాము వేసేవాళ్ళు. పిల్లలకు కూడా పట్టేవాళ్ళు, వాము పీల్చు, వాసన పీల్చు అని చెప్పేవాళ్ళు. దానివల్ల ఈ సైనసైటిస్ ప్రాబ్లం, ఇటువంటి ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ప్రాబ్లమ్స్ కంట్రోల్లోకి వచ్చేటివి. ఈ అలర్జీ ప్రాబ్లం అనేది అస్సలు వచ్చేది కాదు. మెయింటైన్ చేయడం చాలా ఈజీ అయ్యేది, చాలా బాగా పనిచేస్తుంది. ఎక్సలెంట్ రెమెడీ. కొంచెం ఓపిక్గా చేసుకోవాలి అంతే. దానికి హీటర్, నిప్పు కాకుండా హీటర్ పెడతాను, బ్లోయర్ పెడతాను, నాకు తెలియదు బాబోయ్ వాడి సంగతి, అంత నేను మోడర్న్ కాలే. నాకు తెలిసింది నిప్పు నిప్పులే వేసుకోవడం అంతే. దాన్ని చేస్తే రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఆశ్రమంలో కూడా చాలామందికి సడన్గా ఎవరికైనా వస్తే దానికి సార్ నాకు సెటిజిన్ ట్యాబ్లెట్ ఏంటి సార్, లేకపోతే అలర్జీ ట్యాబ్లెట్ ఏంటి సార్ అని చెప్పడుతుంది. కాదురా బాబు, అలర్జీ ట్యాబ్లెట్ సెటిజిన్ ట్యాబ్లెట్ వాడుకుందని నా దగ్గర రావడం ఎందుకు, బయట వాడుకోవచ్చు కదా. మేము చేసే పని ఏంటంటే ఈ వాము ధూపం పెడతాం, తగ్గుతుంది, అలర్జీ బాగా తగ్గుతుంది. చేసి చూడండి, సింపుల్ టెక్నిక్ కదా, కొంచెం టైం కేటాయించాలి అంతే. లేదు ఓకే మొత్తం బాడీ అంతా కాకపోతే చేతికి వచ్చింది అనుకోండి, చేతికి పెట్టి ట్రైల్ వేయండి ముందు. ట్రైల్ వేసి మీకు నమ్మకం కలిగితేనే కదా వాడేది. చేసి చూడండి, రిజల్ట్ బాగుంటుంది. సరేనా? చేస్తారు కదా. అలాగే ఇంకో విషయం నేను చెప్పడం మర్చిపోయినాను. అందరు మీరు ఎప్పుడు చెప్పారు సార్ ఈ వీడియో, ఎప్పుడు చేశారు సార్, మాకు తెలియదు సార్ అని చెప్పి అడుగుతున్నారు. ఎక్కడ ప్రాబ్లం వస్తుంది తెలుసా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేయట్లేదు. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఏంటంటే ఎప్పుడు వీడియోలు అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది మీకు. కొత్త వీడియోలు ఏమొచ్చాయో మీరు చూసుకోవచ్చు తప్పకుండా, అదొకటి మర్చిపోకుండా చూసుకోండి, సరేనా? బెల్ ఐకాన్ ప్రెస్ చేసేస్తే మీకు ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. దాని మీద ఏ వీడియో అప్లోడ్ అయిందన్నది కూడా మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది మీ మొబైల్లో, అది చూసుకుంటే సరిపోతుంది, సరేనా? ఏవి మిస్ కారు కాదు. మరి సార్ మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.